హాయ్ అండి, SBI ఎకౌంట్ ఉన్నవారికి గుడ్ న్యూస్. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. SBI దేశంలోని ప్రభుత్వ రంగానికి చెందిన బ్యాంకుల్లో అతిపెద్దది. దేశంలో కోట్లలో ఈ బ్యాంకుకు కస్టమర్లు ఉంటారు. వారికి మెరుగైన సేవలు అందించేందుకు ఎప్పటికప్పుడు కొత్త కొత్త సర్వీసులన్నీ తీసుకొస్తూనే ఉంటుంది. మారుతున్న కాలానికి అనుగుణంగా డిజిటల్ వైపు కూడా పరుగులు తీస్తుంది. ఇదే క్రమంలో బ్యాంకుకు వెళ్లాల్సిన పని లేకుండానే లోన్లు ఆఫర్ చేస్తుంది. అయితే ఇప్పుడు SBI mutual ఫండ్లలో పెట్టుబడి పెట్టే వారికి కూడా లోన్లు ఇస్తుంది. దీనికోసం ఆన్లైన్ ఫెసిలిటీ కూడా తీసుకొచ్చింది. ఇంటర్నెట్ బ్యాంకింగ్ లేదా యోనో యాప్ ద్వారా లోన్ కేవలం 10 నిమిషాల్లోనే పొందవచ్చు. ఇక ఇది పూర్తిగా పేపర్లెస్ ప్రాసెస్. ఇంటి దగ్గర కూర్చొని లోన్ ప్రక్రియ పూర్తి చేయొచ్చు. డిజిటల్ ప్రాసెస్ కనుక రోజుకు 24 గంటలు ఎప్పుడైనా అందుబాటులో ఉంటుంది. అయితే అంతకుముందు కూడా మ్యూచువల్ ఫండ్ పై యూనిట్లపై లోన్లు వచ్చినప్పటికీ అప్పుడు ఖచ్చితంగా బ్యాంకుకు వెళ్లాల్సి ఉండేది. ఇప్పుడు ఆన్లైన్ సదుపాయాన్ని తీసుకొస్తున్నట్లు బ్యాంకు జూలైలో ప్రకటించింది. ఈ మేరకు ఒక ప్రెస్ రిలీజ్ ఇష్యూ చేసింది. మ్యూచువల్ ఫండ్లలో పెట్టుబడులు పెట్టేవారు లోన్ పొందాలంటే SBI internet banking లేదా యోనో యాప్లో లాగిన్ కావాల్సి ఉంటుంది. లోన్ అగనెస్ట్ మ్యూచువల్ ఫండ్ యూనిట్లను ఎంపిక చేసుకోవాలి. తర్వాత మీ వివరాలన్నీ ధృవీకరించుకోవాలి. ప్లెజ్ చేయాలనుకునే మ్యూచువల్ ఫండ్ యూనిట్లను సెలెక్ట్ చేసుకోవాలి. మీ ఫైనల్ లోన్ అమౌంట్ క్యాల్కులేట్ చేసుకోవాలి. తర్వాత టర్మ్ అండ్ కండిషన్ చూసుకొని OTP ద్వారా ప్రాసెస్ పూర్తి చేయాల్సి ఉంటుంది. కేవలం SBI mutual ఫండ్పై మాత్రమే కాదు, 20 అసెట్ మేనేజ్మెంట్ కంపెనీలపై లోన్ పొందవచ్చు. స్థిర ఆదాయం ఉండి 18 ఏళ్ళు పైబడిన ఎవరైనా లోన్ పొందేందుకు అర్హులే. కనీసం 25,000 లోన్ పొందవచ్చు. ఈక్విటీ హైబ్రిడ్ ETF mutual ఫండ్లపై అయితే గరిష్టంగా 10 లక్షలు, డెట్ మ్యూచువల్ ఫండ్లపై గరిష్టంగా 5 కోట్ల వరకు లోన్ కూడా పొందవచ్చు. లోన్ మొత్తంలో 0.50% వరకు ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది. ఇంకా GST అదనం. వడ్డీ రేటు 11.15% నుండి ప్రారంభమవుతుంది. ఇది ఆకర్షణీయ స్థాయిలోనే అని బ్యాంకు స్పష్టం చేసింది.